హైదరాబాద్లో భారీ పేలుళ్లకు ఐసిస్ కుట్ర, ఇద్దరిని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ, ఏపీ, తెలంగాణ పోలీసులు. జాయింట్ ఆపరేషన్ ఇది. విజయనగరంలో సిరాజ్, బోయిగూడలో సమీర్ అరెస్టు, పేలుడు పదార్థాలు స్వాధీనం, అప్రమత్తమైన నిఘా వర్గాలు. అసలు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరుగుతూ ఉంది, ఇప్పుడు సీజ్ ఫైర్ చేసిర్రు. సో అట్లా ఆగింది. దాన్ని ఇంకా పాకిస్తాన్ మనతోటి సీజ్ ఫైర్ పాటిస్తుందంటే పూర్తి స్థాయిలో పాటిస్తలేదు, అప్పుడప్పుడు కవ్వింపు చర్యలు చేస్తుంది. ఇక ఒకవైపు అట్లా నటిస్తూనే మళ్ళీ భారతదేశంలో కొంత డిస్టర్బ్ చేయాలి, మళ్ళీ బాంబులు పేల్చాలి, కొంతమందిని ప్రాణాలు చంపేయాలనేటువంటిది మళ్ళీ కుట్ర పన్నింది. దాంట్లో భాగంగానే నిన్న ఈ ఏది హైదరాబాద్లో ఈ పేలుడు పదార్థాలు కొంటే దొరికిపోతామని చెప్పేసి ఈ ఇద్దరు కూడా, సిరాజ్, బోయిగూడలో సమీర్, ఈ ఇద్దరు కూడా బీటెక్ ఒకే దగ్గర కలిపి చదివిరట హైదరాబాద్లో. ఇద్దరు బీటెక్ క్లాస్మేట్స్ అంట. ఈ సమీర్ అంటేనేమో హైదరాబాద్ సంబంధించిన ఆయనే, విజయనగరం సిరాజ్ అంటేనేమో విజయనగరం. ఈ ఇద్దరు బీటెక్లో ఫ్రెండ్స్ అట. మరి వీళ్ళు ఐఎస్ఐ తోటి ఎట్లా టచ్ అయిపోయారో ఏమైందో తెలియదు. మొత్తం మీద భారీ పేలుళ్లకు సన్నాహాలు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పౌడరు, సామాగ్రి ఇదంతా కూడా కొన్నారంట. ముందుగా డమ్మీ బ్లాస్ట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారట. హైదరాబాదు పరిసర ప్రాంతాలు అంటే హైదరాబాదు లోకల్లో కాకుండా చుట్టుప్రక్కల కొంత అవుట్స్కట్స్ అంటాం కదా, అట్లా అక్కడ డమ్మీ బ్లాస్ట్ చేసిన తర్వాత అది ఓకే అయితే అప్పుడు హైదరాబాద్లో పేలుళ్లకు కుట్రలు పన్నే అవకాశాన్ని వాళ్ళు తీసుకున్నట్టు. ఏదేమైనా మన తెలంగాణ పోలీసులు, ఏపీ పోలీసులు మొత్తం మీద నిఘా వర్గాల సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళను మన స్టైల్లో ఎంక్వైరీ చేస్తే ఇంకా కొన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది. మొత్తం మీద పాకిస్తాన్ అంత దరిద్రంగా ఇంకా వాళ్ళు ఎవరు మళ్ళా సిరాజ్ అంటే ఆయనే, సమీర్ అంటే ఆయనే, పాకిస్తాన్ వాళ్ళు ఏం కాదు. మన తెలంగాణ ఆయనే ఒక ఆయనే, ఆంధ్రప్రదేశ్ ఆయనే ఒక ఆయనే. మనోళ్ళతోటే మన మీద బాంబులు వేపించి మనల్ని చంపించే ప్రయత్నమే పాకిస్తాన్ చేస్తుంది. ఇక్కడ ఉండేటువంటి విధవ కొడుకులు ఒక్కరికి సోయి ఉండదు. ఎక్కడో ఎవరి మీద దాడి చేస్తున్నా పాకిస్తాన్కు అనుకూలంగా ఎందుకు పనిచేయాలి ఇది వీళ్ళకు ఉండదు. వాళ్ళు ఎప్పుడైతే దొరుకుతారో వాళ్ళను వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారం తీసుకొని ఎంబడే షూట్ చేయాలి. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు జైలుకు కోర్టుకు తిప్పి తిప్పి వాళ్ళని మంచిగా మేపి వాళ్ళకి బిర్యానీలు అవి ఇవి పెట్టి అవి కాదు, మనం తీసుకురావాలి. రాత్రి ఒక రోజు 2 రోజులు ఉంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకొని ఎన్కౌంటర్ చేసేయాలి, చంపేసేయాలి. చంపేస్తే ఇంకొకడు అట్లా ఉంటుంది. లేకపోతే జైలుకి తీసుకుపోతే ఆ జైలు ఇక వాయిదాల పద్ధతిలో 5-6 సంవత్సరాలు తిప్పుతూ ఉంటుంది.